కోట మండలం కేశవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి ఆలయ మహాకుంభాభిషేకం ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు సోమవారం ఘనంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త విగ్రహాల రఘురామయ్య వారి కుటుంబ సభ్యులచే వేద పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పై కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి Pernati Shyamprasad Reddy, fusion block factory MD Edda Chandrasekhar Reddy దంపతులకు వేద పండితులచే పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరామ్ గురుస్వామి, పలఘాటి సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జునేశ్వర స్వామి ఆలయ నిర్మాణం ఇప్పుడు భాగంగా తత్వార్థం జరుగుతూ ఉంది. ఎంత ముఖ్యమో ఆ మాదిరిగానే ఈ దర్భాకారం అంత ముఖ్యమైనది. ఇక్కడ భూమి నీరు భాగాలు కలిపి ఆత్మదర్శనం
విష్ణుమూర్తి మయూర ఈశాన విష్ణుమూర్తి మయూర శక్తివాణిభ్యాం స్వాహ. ద్రవ్య కాలానురోధేన మూలేన సహస్రమద్దం శతం బాహుత్వ.
వయసు నుంచి నాకు ఈ భ్రమరాంబ మేడం అయినా అంటే అమ్మవారైనా శివాలయమైనా, శివాలయం అంటే శివుడికి ఎన్నో పేర్లు ఉంటాయి, కాదనలేదు. ఎందుకో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి కుటుంబ సమేతం మనం చేయాలా ఏ రోజైనా అనేది ఒక సంకల్పం ఉంది. దాంతో వెంటనే చేయలేక ఆ లోపల చిన్న ఒక గుడి రేకులేసి అక్కడ చిన్న ప్రతిమను పెట్టి పూజ చేసుకుంటూ ఈ గత సంవత్సరాల నుంచి కూడా జరిగాయి. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి మీరు ఆ బయట అక్కడ రోడ్డు పాయింట్లు ఉంటే బాగుంటుంది, ఈ గుడి కట్టి ఏ లోపల గుడి కట్టేదానికంటే ఇక్కడ రోడ్డు పాయింట్లు కట్టమని చాలామంది మనకు చెప్పారు. మన శక్తి చాలదు, మనం ఎంతమంతలు మనం చేయలేమనే ఒక ఆలోచనతో కొన్ని సంవత్సరాలు దాన్ని అటే ఆడే పూజ వచ్చాం. తర్వాత దానికి ఒక సమయము, వాళ్ళు ఇచ్చిన ఒక వరం అనుకున్నాను. వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కూడా దానికి తగ్గట్టు బయట కూడా ఎంతోమంది మనకు తెలిసిన ఈ భక్తులైతేమి తెలిసిన వారు అందరూ కూడా మనం సహాయం చేస్తాము, మీరు చేయండి, ఈ రోడ్ పాయింట్లోనే కడితే బాగుంటుంది, బాగా డెవలప్ అవుతుంది ఒక ఆలోచన మనకు కూడా చెప్పారు. దాన్ని తీసుకొని మన దీనిలో ఈ శంకుస్థాపన కూడా మనం చేసి దీన్ని ఏం చేయబోతాం అన్నట్టుగా ఆలోచన వచ్చింది. కానీ శంకుస్థాపన 2023 2023 28 తారీఖు శంకుస్థాపన జరిగింది. ఆ శంకుస్థాపన అయిన తర్వాత ఈ 3 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే దానికి చాలామంది పేరు పేరు వంతన చెప్పాలా, కానీ దాతలు ముందుకొచ్చి ఈ డోనర్స్ అనేది కానీ దాతలు ఒక్కొక్కరు ఒక్కొక్క
ఒక మహోన్నత కార్యక్రమం దిగ్విజయంగా నిర్వర్తిస్తారు. దానికి తోడు భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని తెలియజేయడమే ఈ గొప్ప కార్యక్రమం. చాలా సంతోషంగా ఉంది. ప్రణాళిక బద్ధంగా ఒక సిస్టమేటిక్గా ఈ దైవ కార్యక్రమం గొప్పగా కేవలం త్రికరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధితో అడుగులేశారు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వర్తించడం అంటే చిన్న విషయం కాదు. ఒక స్ఫూర్తిదాయకం. ఆచారాన్న పట్టుదల, భగవంతుడి మీద ఆపేక్ష, వాళ్ళ కుటుంబం తోడుగా ఉండడం, పక్కన మిగతా సపోర్టర్స్ అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా ఆయన సహాయం చేయడం.
స్నేహితులు.
శివభక్తులు లేని వాళ్ళు ఎవరుండారు, వాళ్ళు నోరు తీసి సహాయం అడిగితే అడిగిన వాళ్ళందరూ చేయడం అంటే ఆ ధర్మదాతలకు కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి మంచి వాతావరణం రావాలి. భగవంతుడి మీద దైవ చింతన అనేది జరగాలి. అది జరిగినప్పుడే మనిషిలో పరిపూర్ణమైనటువంటి మార్పు వస్తుంది. ఈరోజు రోడ్డు సైడ్గా ఇంత గొప్పగా ఎప్పుడైనా సందర్భంలో పోతున్నప్పుడు ఆగి దర్శనం చేసుకోపోదాం మరి భగవంతుడు అనే ఒక మంచి వాతావరణం ఇచ్చినందుకు ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని, ఆయన త్రికరణ శుద్ధిని, ఆయన చిత్తశుద్ధిని గొప్పగా కొనియాడుతూ మాకు ఒక మంచి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు నన్ను పిలిచిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఒక ఆదర్శంగా మరి ఆచార్య గారు ఒక ఆదర్శప్రాయంగా మరి ఈ వాతావరణం ఇవ్వడం ఈ తరం యువత నేర్చుకోవాలి. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు.